Haripriya Bhakthi channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. అశ్వత్థామ mahabharatలో అశ్వత్థాముడి పాత్ర. రీసెంట్గా వచ్చిన కల్కి 2898 సినిమాలో కూడా అశ్వత్థామ ముఖ్యమైన పాత్ర. అశ్వత్థాముడు ఇంకా బ్రతికే ఉన్నాడా? ఈ వీడియోలో అశ్వత్థామ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం తండ్రి నుంచి బ్రహ్మశిరోనామకస్త్రం పొందిన గర్వంతో అశ్వత్థామ ఓసారి శ్రీకృష్ణ భగవానుడి దగ్గరికి వెళ్తాడు. నా దగ్గర ఉండే అస్త్రంతో ఏమైనా చేయగలను, అందుకు నీ సుదర్శన చక్రం ఇవ్వాలని కోరుతాడు. అందుకు స్పందించిన కన్నయ్య సుదర్శన చక్రాన్ని పక్కన పెట్టి తీసుకోమన్నాడు. అయితే అశ్వత్థామ దాన్ని కనీసం పైకి కూడా ఎత్తలేకపోయాడు. అనంతరం తను కౌరవులకు మద్దతుగా నిలిచి అధర్మాన్ని గెలిపించేందుకు అన్ని విధాలుగా ప్రయత్నించాడు. కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడి మీద అభిమానంతో పాండవులు విజయానికి చేరువలో ఉండటానికి తట్టుకోలేకపోయిన అశ్వత్థామ యుద్ధ సమయం ముగిసిన తర్వాత శిబిరంలో నిద్రిస్తూ ఉపపాండవుల తలలు నరికేసి దుర్యోధనుడి మీద పడేసి విజయగర్వం ప్రదర్శించాడు. అయితే పాండవులకు భయపడి అక్కడి నుంచి వెంటనే తప్పించుకొని వెళ్ళిపోయాడు. అయినా కూడా ధర్మరాజు, శ్రీకృష్ణుడు, భీముడు అశ్వత్థామ ఎక్కడున్నారో కనిపెట్టారు. తన వ్యాస మహర్షి ఆశ్రమానికి సమీపంలోనే ధ్యానం చేస్తున్నట్లు నటించాడు. అంతేకాని తనలో ఎలాంటి పశ్చాత్తాపం, తప్పు చేశానన్న భావన లేదు. కోపం, ఆవేశం వచ్చినప్పుడు ఏం చేస్తామో తెలుసుకోలేనంత విచక్షణ కోల్పోవాల్సి వస్తుంది. అందుకే ఎలాంటి సందర్భాల్లో అయినా తొందర పడకూడదు. కోపంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ విషయం గురించి రామాయణంలో ఆంజనేయుడు ఓ మాట అన్నాడు. పాము తన కుబుసాన్ని తానే వదిలేసినట్లు కోపాన్ని వదిలేసినవాడు ధన్యాత్ముడు. అంటే కోపం రాకూడదు అని చెప్పలేదు. మనకు వచ్చే కోపం విచక్షణ కోల్పోయేలా ఉండకూడదు. మనం చేసే పనుల్లో, ఆలోచనలో ఉద్రేకం లేకుండా చూసుకోవాలి. ఎదుటి వాళ్లను నాశనం చేయాలనే ఆలోచన, కుట్ర క్రోధం నుంచే వస్తాయి. వీటి కారణంగా ఎంతటి కుట్రలైనా చేయాల్సి వస్తుంది. కోపంలో చేసే పనులకు ఆ సమయంలో సంతోషంగా అనిపించినా తర్వాత భయంకరమైన జీవితాన్ని అనుభవించక తప్పదు. అశ్వత్థామ జీవితమే అందుకు ప్రత్యక్ష ఉదాహరణ. వ్యాస మహర్షి ఆశ్రమంలో అశ్వత్థామ జాడను శ్రీకృష్ణుడు, వ్యాసుడు, ధర్మరాజు, అర్జునుడు, భీముడు కనుక్కున్నారు. వీళ్లను చూసిన వెంటనే అశ్వత్థామలో ఆవేశం మరింత పెరిగింది. అపాండవం అవుగాక పాండవులందరూ నశించిపోవాలి అని తన తండ్రి నుంచి ఉపదేశంగా పొందిన శిరోనామకస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ భయంకరమైన అస్త్రం పాండవుల వద్దకు దూసుకొస్తున్న సమయంలో శ్రీకృష్ణుడు కూడా అదే అస్త్రాన్ని సంధించాలని చెప్పడంతో అర్జునుడు తన గురుద్రోణులను తలుచుకొని పాండవుల సంతోషంగా ఉండాలని బ్రహ్మశిరోనామకస్త్రాన్ని ప్రయోగించాడు.
బ్రహ్మ శిరోనామకస్త్రాలు అంటే హైడ్రోజన్ బాంబుల కంటే ప్రమాదకరమైనవి. వీటి ప్రయోగంతో సాగరాలు, ఎత్తైన పర్వతాలు, భూమి వంటివి ఒక్కసారిగా అల్లకల్లోలం అయిపోతాయి. మొత్తం ప్రపంచమంతా నాశనమైపోతుంది. ఈ భయంకరమైన పరిస్థితులను చూసిన నారదుడు శ్రీకృష్ణుడి దగ్గర ప్రార్థించాడు. ఎందుకంటే ఒక్కసారి అస్త్రాన్ని ప్రయోగిస్తే తిరిగి దాన్ని వెనక్కు తీసుకోవటం సాధ్యం కాదు. ఒకవేళ వెనక్కి ఎవరైతే తీసుకుంటారో వారి తల ముక్కలైపోతుంది. అయితే అర్జునుడు లోక ప్రయోజనం కోసం పెద్దల మాటకు తలొగ్గి తన అస్త్రాన్ని వెనక్కి తీసుకున్నాడు. కేవలం తపోఫలం, పెద్దల పట్ల గౌరవం, ఇంద్రియ నిగ్రహం వల్లనే అంత పెద్ద అస్త్రాన్ని ఉపసంహరించుకున్న అర్జునుడు బతికాడు. మరోవైపు అశ్వత్థామ కూడా అస్త్రాన్ని ఉపసంహరించుకోవాలి అని అర్జునుడు చెప్పాడు. అదే సమయంలో వ్యాసుడు అశ్వత్థామ నుదిటిపై ఉండే మణిని తీసి పాండవులకు ఇస్తే బతికిపోతావని చెప్పాడు. ఘోరమైన తప్పు చేసినప్పటికీ కూడా గురుకుమారుడు అనే కారణంతో తనను వధించకుండా వదిలేస్తున్నారని చెప్పారు. అయితే తన నుదుటిపై ఉన్న మణిని పాండవులకు ఇచ్చినప్పటికీ తన అస్త్రాన్ని మాత్రం పాండవుల వంశాన్ని మోస్తున్న స్త్రీల గర్భాన్ని విచ్ఛిన్నం చేసేందుకు మరల్చాడు. అప్పటికి గర్భంతో ఉన్నది కేవలం ఉత్తర మాత్రమే. తన కడుపులో ఉన్న పరీక్షితుడిపై అస్త్రం వెళ్ళింది. అశ్వత్థామలో ఉన్న క్రూరత్వాన్ని సహించలేకపోయిన శ్రీకృష్ణుడు తన గర్భం విచ్ఛిన్నం కాకుండా కాపాడుతాడు. అంతేకాదు, కోపంతో ఊగిపోతున్న అశ్వత్థామ శరీరమంతా గాయాలై రక్తం కారుతూ విపరీతమైన దుర్గంధంతో భూమి మీద 3000 సంవత్సరాల పాటు నిస్సహాయుడిగా ఉంటావని, ఆహారం నీరు దొరక్క గాయాలతో ఒంటరిగా తిరుగుతావని, నీకు ఉన్న అమరత్వాన్ని ఇలా అనుభవించమని శ్రీకృష్ణుడు శాపం విధించాడు. అలా అసూయ, ఆవేశం, కోపంతో ఉన్న అశ్వత్థామ ఆలోచన లేకుండా చేసిన పని వల్ల అత్యంత బలవంతుడిగా ఉన్నప్పటికీ, సకల విద్యలు తెలిసినప్పటికీ వేల ఏళ్లుగా జీవించే ఉంటాడు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.